అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు.
అధ్యక్ష, అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. గురుకులాల పైన, గురుకులాల యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన మన చర్చ జరిగింది. ప్రశ్నకు తగ్గట్టే మాట్లాడవలసి ఉంటుంది కాబట్టి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఆ రోజు మాట్లాడాను. వెయ్యి పైగా గురుకులాలు ఉన్నాయి, నాలుగు వందల తొంభై ఐదు కేజీబీవీలు ఉన్నాయి, నూట తొంభై నాలుగు మోడల్ స్కూళ్ళల్లో అటాచ్డ్ హాస్టల్స్ ఉన్నాయి. పిల్లలు భోజనంలో ఇబ్బంది కలగటం ఇవన్నీ ఉంటాయి. ఏదైనా విషాహారమో లేదా కొంచెం భోజనంలో తేడా వచ్చి వామిటింగ్స్ ఇటువంటి వచ్చినప్పుడు దీన్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా సానుకూల దృక్పథంతో అక్కడికి వెళ్ళి మొత్తం పరిశీలించి ఆ వ్యవస్థను ఇబ్బంది లేకుండా చూడాలి తప్ప రాజకీయాల కొరకు ఇది వాడుకోవటం మంచిది కాదనేది నాకున్న అభిప్రాయం అధ్యక్ష. ఎందుకంటే గురుకులాలంటే ఆరు వందల నలభై మంది మ్యాక్సిమం ఉంటారు సరే, ఆరు వందలు ఆరు వందల ఇరవై ఇట్లా ఉంటుంటారు. కేజీబీవీలలో మూడు వందల అరవై ఉంటారు, మూడు వందల అరవైకి మూడు వందలు మూడు వందల ఇరవై ఉంటారు. మోడల్ స్కూల్ హాస్టల్లో వంద మంది ఉంటారు. ఎక్కడైనా ఇబ్బందులు జరుగుతాయి. జరిగినప్పుడు అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, దాని కారణాలు ఏంటి తెలుసుకొని నిజంగా నిర్లక్ష్యం ఉంటేనేమో అక్కడ సంబంధిత బాధ్యుల మీద ఏదైనా చర్య తీసుకోవచ్చు. కానీ కొన్ని స్పాంటేనియస్గా జరిగే వాటికి కూడా పెద్దగా స్పందించటం వల్ల ఆ స్కూల్లో చదివే విద్యార్థులకు, తల్లిదండ్రులకు, మొత్తం సిస్టానికే ఇబ్బంది కలుగుతుంది. అది అందరం కూడా సంయమనంతో చూడాలని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తున్నా. దాంతోపాటు గతంలో గురుకులాలు పెట్టినప్పుడు మొదటి కాలంలో అక్కడ టీచర్లకు క్వార్టర్స్ ఉండేది, అవి కూడా ఇప్పుడు డిలాపిలేటెడ్ కండిషన్లోకి వచ్చాయి. ఇక ఇప్పుడు కొత్తగా వచ్చిన గురుకులాలు ఆరు వందల యాభై రెంటెడ్ బిల్డింగ్లే కాబట్టి ఆరు వందల యాభై అయితే అక్కడ క్వార్టర్ లేదు. తర్వాత కేజీబీలలో క్వార్టర్స్ లేవు. ఆశ్రమ స్కూళ్ళలో కూడా గతంలో క్వార్టర్స్ ఉండేది, ఏ గిరిజన సంక్షేమం, అక్కడ కూడా అవి డిలాపిలేటెడ్ అయినాయి. టీచర్లు దూరంగా ఉండి రావాల్సి వస్తుంది. ఇవన్నీ పరిగణలోకి తీసుకొని పిల్లలకు మంచి చదువు రావాలి, మంచి భోజనం పెట్టాలి, ఉన్నతంగా తీర్చిదిద్దాం. కానీ టీచర్లను కూడా పరిగణలోకి తీసుకొని వాళ్ళను కూడా అనవసరంగా ఇబ్బందుల పాలు చేయకుండా ఈ వ్యవస్థను ముందుకు తీసుకుపోవాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి మరియు అన్ని పక్షాలకు విజ్ఞప్తి చేస్తున్నాను.